కలియుగ దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి పట్ల గత ప్రభుత్వం ప్రవర్తించిన తీరు యావత్ హిందూ సమాజాన్ని దుఃఖానికి గురి చేసింది. అయ్యా, ఈరోజు కలియుగంలో ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరిని కాపాడే దేవుడికి నీవు పంది మాంసం పెడితివే, దీనికి ఇంకా నీకు ఎలాంటి శిక్ష వేయాలో ఈరోజు భారతదేశంలో అయితే శిక్షాస్మృతిలో ఉండదు. నేను ఆ స్వామివారే ఇంకా నీ యొక్క శిక్షని, నీ యొక్క భవిష్యత్తుని చూడాల. ఇప్పటికీ మీరు చేసిన పాపాల ఫలితము కళ్ళ ముందు పంగనామాలుగా కనపడుతూ ఉంటే కూడా ఒక స్వామివారికి పవిత్రంగా యావత్ హిందూ సమాజమే కాకుండా విదేశాల్లో ఉన్నటువంటి అనేక మంది వచ్చి కోట్లాది మంది దర్శించుకుంటున్నారు. వారి వారి కష్టాల్ని తీర్చుండే స్వామిగా ఆయన ఈరోజు ప్రఖ్యాతిగాంచారు. చేతుల్లో అధికారం ఉంది కదా అని నీ మతం కాని దేవుణ్ణి నాశనం చేయాలనుకోవడం న్యాయమా? ఇది పూర్తిగా నేను ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధినేతని ప్రశ్నించినట్లే. ఈరోజు విరాట్ హిందుస్థాన్ సంఘం తరఫున మేము ఇక్కడ ఈ నిరసన తెలియజేస్తున్నాం. ఇంతటి మహా పాపానికి ఒడిగట్టిన వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలా? మనం తినే తిండిలోనే మన ఇష్టాన్ని మనం ఎంచుకుంటాం, మన ఆరోగ్యాన్ని మనం ఎంచుకుంటాం, మన శుచిని మనం ఎంచుకుంటాం, మన స్టైల్ని మనం ఎంచుకుంటామే. అలాంటి దేవుడికి నీవు పందికొవ్వు పెట్టడానికి నీవు ఎంత దుర్మార్గుడు అయి ఉండాలా? నేను చరిత్రలో చూస్తాం, బ్రిటిష్ వారు మన సైనికులు దేశం కోసం కాపాడుతూ ఉంటే వాళ్ళు పాల్గొనకూడదు ఆ యుద్ధంలోని పందికొవ్వు పూసినటువంటి బుల్లెట్లు ఇచ్చి దేశ పోరాటము, ధర్మ పోరాటం నుండి దూరం చేసినట్లు ఇప్పుడు నీవు ఈ కాలంలో వెంకటేశ్వర స్వామికి హిందువుల్ని దూరం చేయడం కోసం పందికొవ్వు పెట్టావా? నేను ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వంలో ఉండే వాళ్ళు కూడా ఈరోజు చాలా చక్కగా స్పందిస్తున్నారు. కానీ స్పందనతో, రాజకీయంతో ఇది పనికిరాదు. ఈరోజు 4000 కోట్ల బడ్జెట్ ఉండి సంవత్సరానికి 2 కోట్ల మంది భక్తులు దర్శించుకుంటున్న కలియుగ దైవాన్ని అపవిత్రం చేశారు. వారి కకృతి కోసము, వారి రాజకీయ పదవుల కోసము, వారి కమిషన్ల కోసము మా దేవుణ్ణి అపవిత్రం చేశారు. ఇలాంటి వ్యక్తికి ఎంతటి శిక్ష వేయాలో ఎవరికీ అంతుపట్టడం లేదు. గతంలో ఇలాగే ఏడు కొండల్ని బోడి కొండలు చేయాలంటే భగవంతుడు మంచి శిక్ష చేశాడు. అప్పటికైనా బుద్ధి రావాలిగా. ఇంకా ఇప్పటికీ రాకపోతే హిందువులైతే మీరు ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి. ఈ రోజు మన దేవుణ్ణే ఇంత అధ్వానంగా ప్రవర్తిస్తే, దేవుడికి పందికొవ్వు పెడితే, దేవుడి డబ్బుల దగ్గర కమిషన్లకు కకృతికి పడితే, రేపు ఇలాంటి వాళ్ళ అధికారంలో ఉంటే హిందువుల పరిస్థితి, వెంకటేశ్వర స్వామి పరిస్థితి ఏమవుతుంది? గతంలో ఏదైతే విదేశాల నుండి వచ్చిన దురాక్రమణదారులు బాబరు